Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఒక నేను Hollywood comedy horror and suspense thriller movie గురించి అయితే చెప్తాను. ఈ మూవీ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా టైంపాస్ కాలేదు, ఒక మంచి తెలుగు డబ్బింగ్ మూవీ చూద్దాము అనుకునే వాళ్ళు ఈ హర్రర్ మూవీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనిపై మీరు వచ్చేసి విపరీతమైన అంచనాలు ఆశలు పెట్టుకోకుండా టైంపాస్ కావడానికి చూస్తే చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే మూవీ అయితే ఇది ఉంటుంది. అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తాను, మిమ్మల్ని చాలా ఎంటర్టైన్ చేస్తుంది ఈ మూవీ. ఈ మూవీ పేరు వచ్చేసి the handsome guy అనమాట. ఈ మూవీ యొక్క స్టోరీ ఏంటంటే ఇద్దరు బ్రదర్స్ ఉంటారు. వాళ్ళైతే వచ్చేసి జైలు నుంచి తప్పించుకుంటారు. వాళ్ళను పోలీసులు హంటింగ్ అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఒకరోజు షాపింగ్ మాల్కి వెళ్తారు. అక్కడ వచ్చేసి వాళ్ళు షాపింగ్ అయితే చేస్తారు, వాళ్ళు వంట సామాన్లు తీసుకుంటారు. సో అక్కడ ఒక ఫ్రెండ్ బ్యాచ్ అయితే వస్తారు. ఆ ఫ్రెండ్ బ్యాచ్లో వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. అమ్మాయిలు మామూలుగా అయితే తింగర వాళ్ళు కదా, వాళ్ళు ఒక తింగర పని చేసి ఆ బ్రదర్స్ వచ్చేసి గొడవ పెట్టుకుంటారు. సో అక్కడ ఫ్రెండ్ బ్యాచ్ వాళ్ళు ఆ బ్రదర్ని కొట్టడానికి అయితే వెళ్తారు. కానీ వాళ్ళని చూసిన తర్వాత వీళ్ళేంట్రా బాబు ఇలా ఉన్నారు, పెద్ద సైకోగాల్లా ఉన్నారు, వీళ్ళని ఇప్పుడు కూడా తడువుకుంటే మమ్మల్ని నమిలి తినేసేలా ఉన్నారు అనుకుని భయపడైతే పోతారు. కానీ మనం అక్కడ చూడాల్సింది ఏమంటే వాళ్ళు అంత డేంజర్గా లేము కాదు, వాళ్ళు కూడా వీళ్ళకంటే పెద్ద తింగరగాళ్ళు అనమాట, పెద్ద కమెడియన్లా ఉంటారు. సో ఆ ఫ్రెండ్ బ్యాచ్ ఏం చేస్తారంటే ఆ ఇద్దరు అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి ఒక లాంగ్ డ్రైవ్ వేసుకొని ఒక విల్లాకి అయితే వెళ్తారు. ఆ విల్లాకి వెళ్ళే దారిలో ఒక మేకనైతే యాక్సిడెంట్ చేసి చంపేసి రోడ్డు మీద పడేసి అయితే వెళ్తారు. సో అదే దారిన ఈ ఇద్దరు బ్రదర్స్ కూడా వెళ్తారు. ఆ రోడ్డు మీద పడిన మేకని తీసుకొని నంచుకొని తిందాం అనుకొని డిన్నర్కి అయితే తీసుకొని ఆ వాళ్ళ ఫ్రెండ్ బ్యాచ్ ఉన్న సరౌండింగ్లోనే ఇంకో విల్లాలో అయితే వీళ్ళు అయితే ఉంటారు, ఇంకో ప్లేస్లోన. సో మనం అక్కడ తెలుసుకుంది ఏంటంటే ఆ బ్రదర్స్ దిగిన ఇంట్లోనే ఇరవై ఏళ్ళ క్రితం ఒక అమ్మాయి అయితే చనిపోయి ఉంటుంది. ఆమె యొక్క దాత్మ అయితే అక్కడ ఉంటుంది. సో వీళ్ళు ఆ మేకను చంపి బలిచ్చి ఆమెను వచ్చేసి బయటకు అయితే తీసుకుంటారు. మరి ఆ బయటకు వచ్చిన దయ్యం ఏ విధంగా ఉంటుంది, అదే ప్రాసెస్లో వచ్చేసి ఆ ఫ్రెండ్ బ్యాచ్లో ఒక అమ్మాయి వచ్చేసి కొన్ని పరిస్థితులు వచ్చేసి ఆ విలన్ల దగ్గర బ్రదర్స్ దగ్గరకు వెళ్ళి అన్కాన్షియస్గా పడిపోతుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, ఈ అమ్మాయిని కాపాడదాం అనుకుని అయితే వెలుగు వెళ్తారు. ఈ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చిన ఫ్రెండ్ బ్యాచ్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ సైకో గాళ్ళే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారని వాళ్ళని చంపడానికి అయితే ట్రై చేస్తారు. సో ఈ విధంగా దయ్యం వచ్చేసి ఒకళ్ళు ఒకరిని చంపే విధంగా అయితే బలి తీసుకుంటూ ఉంటుంది. మరి ఈ దయ్యం ఎలా బలి తీసుకుంది, ఒకళ్ళు ఒకరు చంపుకున్నారా, అమ్మాయిని కాపాడారా, అసలు దయ్యాన్ని పట్టుకోవడానికి ఎవరు వచ్చారనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కామెడీగా హర్రర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి కాస్త ల్యాగ్ అలా ఇలా అనిపించుండొచ్చు, కానీ మెయిన్ ఫస్ట్ ప్రారంభమైన తర్వాత సినిమా అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఈ మూవీని అయితే చూడండి, మీకు ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది ఈ మూవీ అనేది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇస్తాను. ఈ మూవీ పేరు వచ్చేసి the handsome boys అనమాట. ఖచ్చితంగా చూడండి, ఈ మూవీ అయితే చాలా బాగుంటుంది. Please thank you.